సార్, ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే చాలామంది మహిళల్లో అయినా సరే they can correlate this point. యూరిన్కి వెళ్ళాలి అని అనిపించడం, కానీ యూరిన్కి వెళ్ళాలి అని అనిపించి బాత్రూమ్ దాకా వెళ్ళే లోపే లీక్ అయిపోయి బట్టల్లో కొంత యూరిన్ కారిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది.
1 or 2 drops leak అవుట్. ఇది పర్టికులర్గా దీనికి ఉన్న ఒక కారణం ఏంటంటే దీన్ని మనం రెండు రకాలుగా చూస్తాం. ఒకటి ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటాం. మామూలుగా ఒంటేలుకున్న ఒక యూరిన్కి సంబంధించి, దాన్ని తెలుగులో కొంతమంది ఈ ఒంటేలు అంటారు, యూరిన్కి సంబంధించిన ఒక బ్యాగ్ ఉంటుంది. మన శరీరం లోపల యూరిన్ బ్యాగ్ యొక్క కెపాసిటీ నార్మల్గా 1 లీటర్ కెపాసిటీ ఉంటుంది. 1 లీటర్ కెపాసిటీ నిండేదాకా అసలు మనకెవరికి తెలియని కూడా తెలియదు. గాడ్ మనకిచ్చిన ఒక గిఫ్ట్ లాంటిది అనమాట. అట్లా మనకు అసలు అది సిగ్నల్ రాదు, మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. 1 లీటర్ కెపాసిటీ నిండిన తర్వాత వెన్నుపూస ద్వారా మెదడుకి చెప్తుంది. ఒకసారి వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళి దాన్ని కంప్లీట్ చేసుకుని వచ్చేస్తారు. మళ్ళీ ఒక 4-5 అవర్స్ దాకా నథింగ్ ఇష్యూ అనేది లేదు. కానీ కొద్ది మందిలో పర్టికులర్గా ఫిమేల్స్లో ఎవరైతే కొంత మోర్ స్ట్రెస్గా ఫీల్ అవుతారో, ఎవరైతే కొంత న్యూరోపతి లాంటి లక్షణాలు ఉంటాయో, ఎవరికైతే కొంత షుగర్ ఉంటుందో, ఎవరైతే పాస్ట్లో డెలివరీ అప్పుడు నార్మల్ డెలివరీస్ జరుగుతాయో వాళ్ళకి, అలాంటి వాళ్ళలో ఈ యూరినరీ బ్లాడర్ అనేది కొంత ఇరిటేట్ అవుతుంది, కొద్ది దెబ్బతింటుంది. అలా దెబ్బతిన్న వాళ్ళల్లో వాళ్ళకి ఆ యూరిన్ యొక్క బ్లాడర్ కెపాసిటీ 900 ml నిండేదాకా వెన్నుపూస ద్వారా మెదడుకి సిగ్నల్ వెళ్ళకూడదు మామూలుగా అయితే. కానీ వీళ్ళల్లో 100 mlకి, 200 mlకి, 300 mlకి సిగ్నల్ వెళ్ళిపోతుంది.